Good evening from APSRTC Tenali. Ipuru Tenali ప్రయాణం పూర్తయిన బస్సును చూస్తున్నాం. లేదా బాయ్, ఈపూరు తెనాలి ప్రయాణం పూర్తయిన బస్సును చూస్తున్నాం. 5:30కి ఈపూరు బస్సు బయలుదేరాలి. అది ఇప్పుడు ఈపూరు నుంచే ప్రయాణం పూర్తి చేసుకుంది ఈపూరు బస్సు.
దాంట్లో నుంచి మన ప్రయాణికులు రావాలి.
అట్లని కాదులే, ఈపూరు 5:30 బయలుదేరుతాను.
ఓకే,
5:30కి ఈపూరు బస్సు బయలుదేరుతుంది, మనం చూస్తున్నాం. అది పాయింట్లో పెట్టుకొని 5:30 బయలుదేరుతాడు. మనం కొత్తూరు లంక మన ప్రయాణం మనం బిగించేస్తాం. మన ప్రయాణం కొత్తూరు లంక, తెనాలి కొత్తూరు లంక. ఓకే, ధన్యవాదాలు. ఇక అందరినీ పలకరిద్దాం. ఒక 5 నిమిషాలు అయిపోద్ది మన టైం, పలకరిద్దాం. ఇటు చూడమ్మా, ముందుకు పని చూద్దా, ముందుకు పని, నన్ను ముందుకు పని, కాసేపు షూటింగ్ ఉంది, పని ముందుకు పని, ముందుకు పని చెబుతా.
ఏడా ఏడే ఎక్కువ అంట జనాల్లోనే.
మనం తెనాలి బస్ స్టాండ్ నుంచి కొత్తూరు లంక బస్సు బయలుదేరిపోతున్నాం. తెనాలి కొత్తూరు లంక, తెనాలి కొత్తూరు లంక బస్సు బయలుదేరిపోతున్నాం.
ఫోన్ చేశారంట వాళ్ళు.
తెనాలి నుంచి బయలుదేరే కొత్తూరు లంక బస్సు వైకుంఠపురం వెంకటేశ్వర స్వామిని కలుపుకొని పెదరావూరు, జంపని, ఏమూరు, కొల్లూరు, పెసర్లంక, పెదలంక, చింతలంక, ఈపూరు లంక, చిలుమూరు లంక, సుగ్గల్లంక, కనిగిరి లంక, అన్నవరపు లంక కలుపుకొని కొత్తూరు లంక చేరుకుంటుంది. మధ్యలో మునగపల్లి లంక ఉంది. అందరికీ ధన్యవాదాలు. బస్సు బయలుదేరటానికి సిద్ధంగా ఉంది ఇక. అంతేగా, అంతేగా, ఆనాలి అంతే, నేను చెప్పిన ఆనాలి.
ఎక్కడికి వెళ్ళాలి?
అది హుషారుగా.
పోదుగా
కొల్లూరు దాకా మనం, కొల్లూరు దాకా ఎక్కువ.
కొల్లూరు దాకా అంటే ఎక్కువ.
ఏ ఊరు దాకా పోయి నువ్వు? కొల్లూరు. ధన్యవాదాలు బస్సు ఎక్కినందుకు. పని అన్నమాట పని. కొత్తూరు లంక బస్సు బయలుదేరుతుందని చెబుతున్నాం, చెబుతున్నామా? చెబుతున్నాంగా. అది వైకుంఠపురం దాకా నువ్వు అంతేకానమ్మా. కనీరు లంక, అన్నవరపు లంకలే. అవును అబ్బాయి, ధన్యవాదాలు మిత్రులకు బస్సు ఎక్కినందుకు. ఏం చదువుతున్నావు నువ్వు? చదువు చదువు.
First class.
Fifth, first class.
First class.
Chocolate ఇస్తే హుషారు చెప్పిద్ది ఆ పిల్ల.
ఓకే ఓకే, ధన్యవాదాలు బస్సు ఎక్కినందుకు.
చాక్లెట్ ఇస్తే హుషారు చెప్పిద్ది.
స్టార్ట్ అయితే హుషారు వచ్చింది అంతేగా.
5 స్టార్ చాక్లెట్.
తెనాలి కొత్తూరు లంక ప్రయాణంలో మనం
ఎప్పుడు స్టార్ట్ అవుతాయి?
పోతున్నాం మేడ.
చెప్పు, ఎందుకు తెనాలి కొత్తూరులంక బస్సులో ఉన్నావు నువ్వు?
ఎప్పుడు స్టార్ట్ అయ్యి ఉడికిపోతున్నాం మేడ.
5:15 బయలుదేరుతుంది బస్సు, అది 5:15 ఖచ్చితంగా. అంతేనా బాయ్? ఆను ధన్యవాదాలండి మీకు బస్సు ఎక్కినందుకు. ఓకే, ఇక 5:15 అయితే మన బస్సు బయలుదేరుతుంది. ఓకే ఓకే ఓకే, ధన్యవాదాలు. చూశాడు, లైవ్ చూస్తున్నాడు అబ్బాయి, ఉండదు ఉన్నట్టుగా ఉండదు ఉన్నట్టు లైవ్ చూస్తున్నాడు. ఈ 5 నిమిషాలు గడిచిపోతే మన పనులు పూర్తి అయిపోయినట్టే. ధన్యవాదాలు. అందరూ హీరోలే మన బస్సులో, అందరూ హీరోలే.
Without heroine sir, without heroine ఎలా సార్?
ఉండదు ఉన్నట్టే.
Without heroine how to survive?
అట్టా అందరికీ ధన్యవాదాలండి. ఉండదు ఉన్నట్టే, ఉండదు ఉన్నట్టేగా
కాదురా, టైం అయిందిరా.
అయింది. కదిలిండే కొత్తూరులంక బస్సు బయలుదేరిపోతుంది. కొల్లూరు కొత్తూరులంక, కొల్లూరు కొత్తూరులంక.
అరే సరే తొందర.
ధన్యవాదాలు బాయ్ మీకు బస్ స్టాండ్ నుంచి. అంతేగా, అందరికి ఉండదు ఉన్నట్టే, అంతేనా? జిలానీ గారు, జిలానీ గారు, అయిపోయింది మన టైం అయిపోయింది, టైం హోగయా. ఎవరు నువ్వేనా? ధన్యవాదాలు. తెనాలి కొత్తూరులంక బస్సు బయలుదేరుతుంది, తెనాలి కొత్తూరులంక బస్సు బయలుదేరుతుంది, బయలుదేరుతుంది. ఎక్కడ ఎక్కడ ఒకసారి ఎక్కడ కొత్తూరులంక బస్సు బయలుదేరుతుందని చెబుతున్నాం అందరికీ.
Okay okay, thank you.
ఎలా ఉండడం మీకు నచ్చలేదంటే ఒక మాట చెప్తే చాలు, మీకు పట్టించుకోను. వాళ్ళని కూడా వద్దని చెప్పేస్తా.
అయిందండి 5:15.
మీ ఇష్టం. ఏమనుకున్నారా బాబు మీరు ఎక్కడ ఉంటే చూసా అంకుల్ గారు నన్ను తీయమానండి.
ఉంటాయి. ఉన్నది ఉన్నది ఉన్నట్టేగా, ఏముందాడా?
అదే మరి
ఉన్నది ఉన్నట్టు, ఉన్నది ఉన్నట్టే, ఉన్నది ఉన్నట్టేనా బాయ్? కొత్తగా ఏం లేదు, ఉన్నది ఉన్నట్టే. ఇక ధన్యవాదాలు సార్. రండి బస్సు కాడికే. ఎక్కువ ఎక్కువ ఎక్కరా బాయా?
బాయ్ అక్క.
అట్లాగే. ఎక్కడికి మీరు? ఎక్కడికి? కొల్లూరు, కొల్లూరు. రైట్. ఉన్నది ఉన్నట్టే. నేటి తెనాలి కొత్తూరులంక నడకలో మనం బస్ స్టాండ్ కనపడుతుంది, బస్ స్టాండ్ కనపడుతుందిగా అనాలి.
మచ్చా నేను ఏడే ఉండలేదు.
బస్సు ఎక్కిన వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు. ఉండదున్నట్టే. తెనాలి బస్ స్టాండ్ కనపడుతుంది, కనపడుతుంది బస్ స్టాండ్ కనపడుతుందిగా. అనాలి, అనాలి హుషారుగా. Right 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 right. వాళ్ళే వాళ్ళే ఒక్క నిమిషం ఉండే జలాలి గారు రా. Right right right. తేడా అంట చెరువు పల్లెట్టు ఉంది. బాయ్ టికెట్లు ఉన్నారా బస్సులో? లాగండి ఒకసారి, లాక్కోండి టికెట్లు. కనిపిస్తున్న జనాలే, కనిపిస్తున్న జనాలే. అంతేనా బాయ్? కనపడుతుందిగా. రైట్, ధన్యవాదాలు. అది అది ధన్యవాదాలు. అందరి దగ్గర జర్నీ తెలుసుకోవాలి. కొద్ది లాంగ్ వీడియో అవుతుంది, చూద్దాం. బాయ్ చూడు చూడు హుషారుగా. అది చూస్తే హుషారుగా ఉంటావు. ఇన్స్టాగ్రామ్లో లైవ్లో ఉన్నాం మనం. ఉండవా? ఉన్నామనాలి. బస్సు ఎక్కిన వారికి ధన్యవాదాలు. రాబోయే స్టేజ్ వైకుంఠపురం, తర్వాత పెదరావూరు, తెనాలి కొత్తూరులంక బస్సులో. హుషారు బస్సు ఎక్కిన వాళ్ళందరూ ధన్యవాదాలు. అంతేనా బాయ్? ధన్యవాదాలుగా నీకు కూడా. వెంకటేశ్వర స్వామి దగ్గర దిగిపోతావు అంతేగా. 10 నిమిషాలు లేట్ అయినా బస్సు ఎక్కావు, 10 రూపాయలు ఇచ్చావు బస్సుకి. ధన్యవాదాలు.
ఈరోజు తారీఖు 24 9వ నెల 24 9వ నెల 2024. ధన్యవాదాలు. బాయ్. తెనాలి కొత్తూరులంక నడక. తెనాలి కొత్తూరులంక, కొత్తూరులంక. అది అదే ఇదేగా కొత్తూరులంకేగా ఆనాలి. ఎవరిద్దామంటే ఇక్కడ కొల్లూరునా? అది రండి. తెనాలి కొత్తూరులంక ప్రయాణంలో మనం మార్కెట్ రాబోతున్నాం. చెప్పు, మార్కెట్ రాబోతున్నాం అనాలి. అనాబాయ్ అను, ఓపెన్ చేయాలి మౌత్లో. అది అట్ట అనాలి.
ఇస్తానా బాబాయ్?
స్టడీ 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 అది అట్టగా study. Live live from APSRTC Tenali. అది దాని వాళ్ళు నలుగురు చూపించామనుకో, నలుగురు నలుగురు చెప్పుకుంటారు, అంతేనా? అప్పుడు సక్సెస్ అవుతాం మనం. మన బస్సు ఎక్కడుందో అందరూ చూసుకుంటారు. ఓకేనా బాయ్? అంతేగా. అట్టగే. ఆంధ్ర ప్యారిస్ తెనాలి కనపడుతుంది, ఆంధ్ర ప్యారిస్ తెనాలి కనపడుతుంది, కనపడుతుంది తెనాలి మార్కెట్. ఎక్కువ జంపని వేమూరు కొల్లూరు తోలే, జంపని వేమూరు కొల్లూరు కొత్తూరు లంక సురేష్ అబ్బాయి రా రా టక టకరా టక టకరా. ఏయ్ అడిగాయి అడిగాయి. ఎయిట్ ఎయిట్ ఓయ్ రైట్ రైట్ అన్నా.
ఎవరు రావాల్సిన లేరు.
అయిపోయారులే.
ఈడున్నాడు బ్యాగ్ పైన పడాడు.
అలా ఎదురు అడ్డం ఉందా బాయ్? అడ్డం ఉందిలే, అడ్డం ఉంది, అడ్డం ఉందిలే.
హలో
వ్యాన్ ఒకటి అడ్డం ఉంది.
చెప్పు.
రైట్
తెనాలి మార్కెట్ నుంచి కొత్తూరులంక బస్సు బయలుదేరిపోతుంది.
సాయిబాబా గుడి రోడ్,
తెనాలి అంతగా నా ఎదురున్నాడు మనకు
బయలుదేరిపోతుంది.
రైల్వే స్టేషన్ వైపు
బస్సు ఎక్కిన వారికి ధన్యవాదాలు.
రైల్వే స్టేషన్ రోడ్ వెళ్ళి
బస్సు ఎక్కిన వారికి ధన్యవాదాలు. అందరికీ ధన్యవాదాలు. ఉన్నది ఉన్నట్టే.
ఎంత చూసావు ఇద్దరు
వైకుంఠపురం దాకా వచ్చింది మనది.
వాళ్ళిద్దరు
మన వీడియో వైకుంఠపురం దాకా.
ఏ
వెంకటేశ్వర అంటే ఇక్కడ దింపేసి ఇక క్లోజ్ చేసేద్దాం అంతేగా.
ఆడన్నా బెటరా.
ధన్యవాదాలతో ఉన్నది ఉన్నట్టే. సౌండ్ మారింది. సౌండ్ మారింది. ఓపిక వైకుంఠపురం దాకా, వైకుంఠపురం దాకా ఇక లైవే. తర్వాత ఇక ఆపేద్దాం. జాగ్రత్త. బాయ్. కబేళా ఉన్నారు, దిగేవాళ్ళు కబేళా.
అందరూ నేను చేస్తున్నా, నిన్ను ఎవరు చేస్తున్నా? మా వాళ్ళు చేస్తున్నా చూడు.
తిని తిని బాయ్. ధన్యవాదాలు, ధన్యవాదాలు. ఉన్నది ఉన్నట్టే, ఉన్నది ఉన్నట్టే.
అట్లా మన వాళ్ళు కొంతమంది ఫాలోవర్స్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు.
ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలేగా.
ఇద్దరే తీసింది నిన్ను.
ధన్యవాదాలు
షేర్ చేసి అగిలు ఏంటి అగిలు భలే పడ్డా ఫోన్లో అని లైవ్ ఫోన్ మెన్షన్ చేయి సుధాకర్ అడిగేశాడు సారు.
సింపుల్ అయిపోయింది.
సర్వీసింగ్ అయిపోయింది
బాయ్. వెంకటేశ్వరం తలుచుకోండి అంటున్నారు హుషారుగా.
అక్కడ ఇక్కడ కాదు.
వెంకటేశ్వరం తలుచుకోండి. దిగాలి.
ఓకే ఆగా బాయ్, పోటీలో ఆగో. ఏ తేడాడా తేడా అయిందా బాయ్? ఆడ ఏరుకుంటున్నారు అబ్బాయి, ఏరుకుంటున్నారు ఏందాడా? దేనే దేనే అబ్బాయి వైకుంఠపురం తలుచుకోండి వెంకటేశ్వర స్వామిని. అబ్బాయి వెంకటేశ్వర స్వామి తలుచుకోండి హుషారుగా తలుచుకోండి. మా లోపల వాళ్ళని ఏకో ఏకో.
బిర్యానీ హంట్
అయిపోయింది. వెంకటేశ్వర స్వామి తలుచుకోవటం హుషారుగా. ధన్యవాదాలు. ఇక అయిపోయింది అబ్బాయి. నమో వెంకటేశాయ.
వస్తారు.
ఇక తెనాలి కొత్తూరులంక ప్రయాణంలో మనం పెదరావూరు రాబోతున్నాం. ఇక అందరికీ ధన్యవాదాలు. ఉన్నది ఉన్నట్టే, ఉన్నది ఉన్నట్టే.